మంచి నాయకుడిని ఎంచుకోవడం కానీ, లేదంటే దేశ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, ఇవన్నీ కూడా దాంట్లో ఇంక్లూడ్ అయి ఉంటాయని చెప్పి చెప్తున్నారు ప్రతి ఒక్క నాయకులు. ఇక ఏపీలో మనం చూస్తున్న ఇప్పటికే చాలా మంది రాజకీయ ప్రముఖులు వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఓవరాల్ గా ఏపీలో ఉన్నటువంటి వాతావరణం లేదంటే polling సరళికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మనకు అందించడానికి మా ప్రతినిధి హరీష్ సిద్ధంగా ఉన్నారు. రైట్ హరీష్, చెప్పండి, ఇప్పటికే కొన్ని కొన్ని ఘటనలు మనకి వినిపిస్తూ ఉన్నాయి. polling ఏజెంట్ల వద్ద ఏజెంట్లు కొట్టుకోవడం కానీ, లేదంటే polling ఏజెంట్ని కిడ్నాప్ చేయడం కానీ, కొన్ని కొన్ని ఈవీఎంలు మొరాయించడం కానీ, ఇవన్నీ మనకి వినిపిస్తున్నాయి. ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, ఏ విధంగా ముందుకెళ్తున్నారు, ఓటర్ల పర్సంటేజ్ ఏ విధంగా కనిపిస్తోంది?
ఆశా, కొద్దిసేపటి క్రితం ఓటింగ్కి సంబంధించి పోలింగ్కి సంబంధించినటువంటి అంశం కీలకంగా ప్రారంభమైంది. ఉదయం నుంచి కూడా మాక్ polling జరిగింది 90 నిమిషాల పాటు. ఆ తర్వాత 7 గంటల నుంచి ఓటర్లను ఓటు హక్కు వినియోగించుకునేందుకు polling బూతుల్లోకి అధికారులు అనుమతించారు. పెద్ద ఎత్తున ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు భారీ ఎత్తున ఉదయం నుండే తరలి వస్తున్నారు. ఎందుకంటే ఇది వేసవి సీజన్ కావడంతో నిన్న మొన్నటి వరకు కూడా 2 రోజుల క్రితం వరకు కూడా వర్షాలు పడినప్పటికీ కూడా ఎండ తీవ్రత మాత్రం, వేడిగాలులు మాత్రం భారీగా ఉన్నటువంటి నేపథ్యంలో ఉదయాన్నే వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలన్నటువంటి ఒక కాన్సెప్ట్తో చాలా మంది polling బూత్లకు తరలి వస్తున్నారు. అక్కడక్కడ కొన్ని చోట్ల చెదురుముదురు ఘటనలు ఏదైతే స్టార్ట్ అయిన తర్వాత కొంతవరకు సాంకేతికమైనటువంటి సమస్యలు వస్తే వాటిని అధికారులు ముందుగానే ఊహించారు కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రత్యామ్నాయమైనటువంటి ఏర్పాట్లు కూడా చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. దీంతో అదనంగా స్పేర్లో ఉంచుకున్నటువంటి ఈవీఎంస్ని ఎక్కడైతే సాంకేతికంగా వచ్చినటువంటి ఇబ్బంది ఉందో ఆ ప్రాంతంలో ఈవీఎంస్ని రీప్లేస్ చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా అధికారులు చర్యలు తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక రాజకీయంగా చూసుకుంటే కనుక చెదురుముదురు ఘటనలు జరుగుతున్నాయి. దీనిపైన ఈసీ కూడా ఎప్పటికప్పుడు దృష్టి సారిస్తుంది. కమాండ్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసింది. కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి జిల్లాల వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ని అన్నింటినీ కూడా ఎన్నికల సంఘం ప్రత్యేకంగా పరిశీలిస్తుంది. అమరావతి కేంద్రంగా కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి ఈసీ ప్రత్యేకంగా జరుగుతున్నటువంటి polling శాతం, అదేవిధంగా జరుగుతున్నటువంటి ఘర్షణలకు సంబంధించినటువంటి అంశాలను కూడా పరిశీలిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇలా ఉదయం నుంచి 7 గంటల తర్వాత నుంచి కూడా polling పర్సంటేజ్ కోసం పెరిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఓటర్లు తరలి వచ్చినటువంటి నేపథ్యంలో కొంతవరకు కూడా ఓటింగ్కి సంబంధించినటువంటి శాతం ఏదైతే ఉందో ఆ శాతానికి సంబంధించినటువంటి పర్సంటేజ్ పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ఓటింగ్కి సంబంధించినటువంటి పర్సంటేజ్ పెరుగుతుంది అన్నటువంటి ఒక ఆలోచన, ఒక ముందు చూపుతో పోలింగ్కి సంబంధించినటువంటి అంశాలపైన ఎన్నికల సంఘం కూడా ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. ఇలా ఉదయం నుంచి కూడా పోలింగ్కి సంబంధించినటువంటి అంశాలు తెర మీదకి వస్తున్నాయి. వీఐపీలు, వివిఐపీలు, రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి అధినేతలు, అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రతిపక్ష నేత చంద్రబాబు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఓటు హక్కును వినియోగించుకున్నారు. కుటుంబ సమేతంగా ఓటు హక్కు వేస్తున్నారు. ఓటింగ్కి సంబంధించినటువంటి పర్సంటేజ్ కూడా ఈసారి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కొంతవరకు ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది అన్నటువంటి ఒక ఆలోచన ముందు చూపుతో ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి యంత్రాంగం ఏర్పాట్లు చేసింది. ఇదిలా ఉంటే కనుక ఇప్పటికే ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున polling బూత్లకి ఓటర్లు తరలి వస్తున్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున పోలింగ్కి సంబంధించినటువంటి polling శాతం పెరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రధాన రహదారులు, జాతీయ రహదారి మొదలుకొని స్టేట్ హైవేస్ మొదలుకొని గల్లీల వరకు కూడా పూర్తిగా రహదారులన్నీ కూడా నిర్మానుష్యంగా మారాయి. నిత్యం ట్రాఫిక్తో గంటల కొద్దీ ట్రాఫిక్ నిలిచిపోయేటువంటి సిచ్యువేషన్ ఉండేటువంటి రహదారులు ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఎక్కడా కూడా ట్రాఫిక్ లేదు, పూర్తిగా వాహనాలన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి. ఇప్పటికే ఎవరికి వారు ఓట్లు వేసుకోవాలనుకున్నటువంటి ముందు చూపుతో ప్రయాణాలు పెట్టుకుని ప్లానింగ్ చేసుకుని ఓటు హక్కు వినియోగించుకునే సొంత గ్రామాలకు వెళ్ళారు. దీంతో జాతీయ రహదారులు చెన్నై, అదేవిధంగా విశాఖపట్నంకి సంబంధించినటువంటి జాతీయ రహదారి, ఇది వయా విజయవాడ మీదుగా వెళ్ళేటువంటి జాతీయ రహదారి, విజయవాడ గుంటూరు జాతీయ రహదారి మధ్య ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. పూర్తిగా రహదారి మొత్తం కూడా నిర్మానుష్యంగా మారిపోయింది. మామూలుగా వర్కింగ్ డేస్లో చూసుకుంటే కనుక ఈ రహదారి మీద ట్రాఫిక్కి సంబంధించినటువంటి ఫుల్ రష్ ఉండేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడ నుండి విజయవాడ వెళ్ళాలన్నా కానీ, విజయవాడ నుంచి గుంటూరు రావాలన్నా కానీ, చెన్నై వెళ్ళాలన్నా కానీ విశాఖపట్నం కావాలి. ఇది గేట్వేగా ఉంటుంది విజయవాడకి గుంటూరుకి. దీంతో ఇక్కడ రహదారి పైన ట్రాఫిక్కి సంబంధించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎక్కడా కూడా వాహనాలు ఆగటం కానీ ట్రాఫిక్కి సంబంధించినటువంటి ఆనవాళ్ళు కానీ ఎక్కడా కనిపించట్లేదు. పూర్తిగా వచ్చినటువంటి వాహనం వచ్చినట్టు వెళ్ళిపోతుంది. ఇంకోవైపు జాతీయ రహదారి కలకత్తా, అదేవిధంగా విశాఖపట్నంకి సంబంధించినటువంటి జాతీయ రహదారి పూర్తిగా నిర్మానుష్యంగా మారింది. ఎక్కడ కూడా ట్రాఫిక్కి సంబంధించినటువంటి పరిస్థితి లేదు. నిత్యం భారీ ఎత్తున వాహనాలు వర్కింగ్ డేస్లో కాదు, వీక్ డేస్లో కాదు, పండగలప్పుడు కూడా ఈ రహదారుల మీద పెద్ద ఎత్తున వాహనాలు రాకపోకలు సాగిస్తుంటాయి. సంక్రాంతి సీజన్లో కూడా ఈ రహదారి మొత్తం కూడా ఫుల్ ప్యాక్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్. ఇలాంటి పరిస్థితి ప్రతి రహదారిలో, ఎక్కడ ఏ రహదారి చూసినా విశాఖపట్నం నుంచి చెన్నై వెళ్ళేటువంటి రహదారి, చెన్నై విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళేటువంటి రహదారి, విశాఖపట్నం నుంచి విజయవాడ వచ్చేటువంటి రహదారి, ఇలా ఏ హైవే చూసుకున్నా, ఏ నేషనల్ హైవే చూసుకున్నా, ఏ స్టేట్ హైవే చూసుకున్నా, ఆఖరికి విజయవాడలో ఉన్నటువంటి ప్రధాన రహదారులు చూసుకున్నా, ప్రధాన పట్టణాల్లో ఉన్నటువంటి నగరాల్లో చూసుకున్నా మొత్తం కూడా పూర్తిగా నిర్మానుష్యంగా మారిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంటే పోలింగ్కి సంబంధించి ఓటు హక్కును వినియోగించుకునేందుకు ప్రజానీకం ఎంత ముందు చూపుతో ప్లానింగ్ చేసుకుంది, ఓటు హక్కుని తమ పూర్తి ప్రజాస్వామ్యబద్ధంగా వినియోగించుకునేందుకు ప్రజలందరూ కూడా, ఓటర్లందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకునేందుకు polling బూత్లకి ఎలా తరలి వస్తున్నారో ఒకవైపు మనం polling బూతుల దగ్గర ఉన్నటువంటి రష్ను చూస్తున్నాం. ఈ రష్ అంతా కూడా అక్కడ polling బూత్ వెళ్ళి polling బూత్ దగ్గర ఓటు హక్కును వినియోగించుకునేందుకు ప్రయత్నం చేస్తుంది. ఎన్నికల సంఘం చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. ముందు ఓటింగ్ శాతం పెంచాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ముందు చూపుతో ఎన్నికల సంఘం తీసుకున్నటువంటి చర్యలు కావచ్చు, ఇటు రాజకీయ పార్టీలు కూడా ఓటు హక్కును వినియోగించుకునేటువంటి వారిని ఇతర ప్రాంతాల నుంచి తీసుకురావటం, వాళ్ళంతా వారుగా సొంతంగా వచ్చినటువంటి వాళ్ళు రాజకీయ పార్టీలు.
రైట్.